దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమా ఘనత ప్రభావాలు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి ఈ శుభవేళ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు మనల్ని ఇంతవరకు కాచి కాపాడి మరొక శుభదినాన్ని అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ సమయంలో ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన మాట, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను అనే మాట ప్రభు తెలియజేస్తున్నారు. ఈ మాట యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఇక్కడ మనం ఈ అధ్యాయాన్ని పరిశీలన చేసినట్లయితే దేవాతి దేవుడు ఇశ్రాయేలీలు ప్రజలతోనూ మాట్లాడుతూ ఉన్నారు యిర్మీయా ప్రవక్త ద్వారా. ఇస్రాయేలీలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే చెరలోనికి వెళ్ళిపోతున్నారు. బబులోను చెరలోనికి వెళ్ళటానికి ముందు యిర్మీయా ప్రవక్త వారిని గురించి, వారి భవిష్యత్తును గురించి దేవాతి దేవుడు రాసి ఉంచారు. ఇక్కడ దేవుడిస్తున్న ఒక భరోసా, మీ దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇచ్చి నేను మిమ్మల్ని ఆదరిస్తాను అనే మాట దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. దుఃఖమును పోయి సంతోషం వస్తే ఎంత అద్భుతమైన విషయం అది. అందరూ కోరుకునేది అదే అదేగా. దుఃఖాలన్నీ కొట్టివేయబడాలి, మన ఇంట్లో ఉన్న దుఃఖాలన్నీ తొలగించబడాలి. ఏ ఏ పరిస్థితులను బట్టి దుఃఖం కలుగుతుందో ఆ పరిస్థితులు మార్చబడాలి. ఇదే కదా మన ఆశ. అయితే దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చాలంటే ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది. ఈ ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదో వచనంలో చూస్తే, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించెదను అనే మాట తొమ్మిదో వచనంలో రాయబడింది. అంటే దాని అర్థం ఏమిటంటే, ఎప్పుడైతే మనం దేవుని దగ్గరికి మళ్ళుతామో, దేవుని వైపుకి వస్తామో, ఎప్పుడైతే పశ్చాత్తాపంతో ఏడ్చుచు అంటే దాని అర్థం ఏమిటంటే పశ్చాత్తాపంతో దేవుని వైపు తిరుగుతామో, దేవుని దగ్గరికి వస్తామో, దేవుడు తప్పకుండా మన ప్రార్థన విని మనలను నడిపించడం ప్రారంభిస్తాడు. నడిపించడమే కాదు, ఆ అధ్యాయంలో రాయబడి ఉంది, మనకంటే బలవంతుడైన వాని చేతిలో నుండి కూడా మనల్ని విడిపిస్తాడు. ఎంత జటిలమైన కఠినమైన సమస్య నుంచైనా దేవుడు మనల్ని విడిపించి మన జీవితంలో ఉన్నటువంటి దుఃఖమును తొలగించి దానికి ప్రతిగా సంతోషమును అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. అయితే మనం చేయవలసింది ఒక్కటే. చిన్నపిల్లలు చూడండి, సమస్య వచ్చినప్పుడు ఏడ్చుకుంటూ తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు. అలాగే మనం కూడా మన పరమ తండ్రి అయిన దేవుని దగ్గరికి పశ్చాత్తాపంతో విరిగి నలిగిన మనసుతో ఆయన దగ్గరికి వస్తే నిన్ను అలక్ష్యము చేయుడు, తప్పకుండా నీ పక్షాన ఖాయం చేస్తాడు. ఈ మాట ఈ పూట మన వినికిడిలో దేవుడే నెరవేర్చి గొప్ప సంతోషమిచ్చునుగాక.